హాయ్ అండి అందరికీ. డైటింగ్ వాళ్ళకి the best food అండి. చుక్క నూనె వేయకుండా నేను ఎలా చేశానో ఒకసారి ఈ వీడియోలో చూడండి, పూర్తిగా చూడండి. ముందుగా నేను చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలా కీమాలా చేసుకోవాలి. మనకు వాళ్ళు కట్ చేసేయమంటే చికెన్ షాప్ వాళ్ళే కట్ చేసి ఇస్తారు కదా, ఒక బౌల్లోకి వేసుకోవాలి ఇలా చూపించినట్టుగా. తర్వాత కుక్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇక్కడ నేను వాటర్ ఏం వేయలేదు, మనం శుభ్రం చేసుకున్నాం కదా, వాటర్ అనేటివి కుక్ చేస్తుంటే మనకు రిలీజ్ అవుతుంది కదా, వాటితోనే కుక్ అయిపోద్ది. చూడండి కుక్ అవుతుంటే ఇలా ఉంటుంది. 6-7 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనకు చికెన్ షాప్ వాళ్ళు కట్ చేసి ఏమంటే కట్ చేసి ఇస్తారు కదా, ఇలా కీమా లాగా, మనం మటన్ కీమా చికెన్ కీమా లాగా ఇలా సన్నగా కట్ చేయమంటే కట్ చేసి ఇస్తారండి. చూడండి ఈ విధంగా మనకు పొడి పొడిగా వస్తే సరిపోద్ది. మొత్తం కుక్ అయిపోయినాక మనకు తెలిసిపోద్ది కుక్ అయిందని. ఇలా పొడి పొడిగా వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరో పక్కన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైనాక 1 టేబుల్ స్పూన్ నేను నెయ్యి తీసుకున్నానండి, గీ. ఇక్కడ నేను నూనె వాడట్లేను, ఇక్కడ మసాలాలు కూడా ఏం వాడట్లేనండి, సింపుల్ ఈజీ వేలో చూపిస్తున్నాను. ఆనియన్స్ వేసుకోవాలి, తర్వాత పుదీనాకులు వేసుకోవాలి. చక్కగా ఫ్రై కావాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల త్వరగా కుక్ అవుతుంది, మనకి ఫ్రై అవుతుంది ఆనియన్స్. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పావు టేబుల్ స్పూనే తీసుకున్నానండి, నేను ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ మసాలాలు ఏం వేయట్లేను, ఉప్పు కారము అంతేనండి. డైటింగ్ వాళ్ళు ఇదే పద్ధతిలో తింటారు కదా, అందుకే చూపిస్తున్నాను ఈ వీడియోలో. మనకు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్న కీమాను వేసుకోవాలి. The best food అండి. ఇలా డైటింగ్ వాళ్ళకైతే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. రైస్ అంటే క్వాంటిటీ ప్రకారమే తింటారు కదా. ఇప్పుడు కుక్ అయిపోయినాక 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మనం ముందే సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకనే కారమే తీసుకున్నాను, ఇంకా సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు కారం వేసుకున్నాక 200 గ్రామ్స్ వాటర్ తీసుకున్నానండి, నేను ఎక్కువ తీసుకోలేదు. ఒక్కసారి మరొకసారి హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి కుక్ అవుతుంది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. డైటింగ్ వాళ్ళకి the best food ready అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.